పహల్గాంలో కాశ్మీర్కి సంబంధించిన ప్రాంతంలో టూరిస్టుల మీద దాడి చేసిన ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో సుమారు 27 మంది పైగా కూడాను వారి దాడిలో మృత్యువాత పడ్డారు. ప్రస్తుతం దానిపైన స్పందించడానికి అలాగే రచయిత అలాగే మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ మనతో ఉన్నారు. సార్ చెప్పండి, పహల్గాం గురించి, జరిగిన దారుణం గురించి చాలామంది కూడా నివ్వెరపోయే పరిస్థితి నెలకొంది. అంటే దేశంలో ఇటువంటి సంఘటనలు ఈ మధ్యకాలంలో ఎప్పుడూ జరగలేదు. ఇప్పుడు జరిగిన దాన్ని బట్టి ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా దురదృష్టకరమైన సంఘటన అండి. అయితే ఏంటంటే ఆర్టికల్ 370 తీసేసి కాశ్మీర్ మామూలుగా మన జాతీయ జీవన స్రవంతిలో కలిపేసిన దాన్ని ఆ పాకిస్తానీలు జీర్ణించుకోలేకపోతున్నారు. అందుచేత ఈ పాకిస్తాన్ వాళ్ళు ఏం చేశారు, ఆ ఉగ్రవాదులను వాళ్ళు మేము మాకు సంబంధం లేదని వాళ్ళు పార్లమెంట్లో తీర్మానం చేస్తారు తప్ప ఎవరైతే ఇది చేశారని చెప్పారో చెప్పి వాళ్ళే ప్రకటన చేసుకున్నారో వాళ్ళని పట్టి మీరు ఎందుకు శిక్షించరు? అది కాబట్టి మనకి పాకిస్తాన్ యొక్క ప్రభుత్వం యొక్క అసమర్థత, భారతదేశం పట్ల వాళ్ళకున్న ద్వేషం ఇవన్నీ కూడా మనకి ప్రతిబింబ కళ్ళకు కనపడుతూ ఉన్నాయి. అయితే మనం సంతోషించాల్సిన విషయం ఏంటంటే మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకోవటం, తర్వాత అఖిలపక్షాన్ని వెంటనే పిలవటం, భారతదేశం యావత్తు మొత్తం కూడా ఈ విషయానికి సంబంధించి మీ వెనకమాల ఉంటామని చెప్పని ప్రధానమంత్రి గారు చెప్పడం, ప్రధానమంత్రి గారు చేతల మనిషి, మాటల మనిషి కాదు చేతల మనిషిని కూడా మన గతంలో కూడా పుల్వామా జరిగినప్పుడు కూడా ఆయన చూపించారు. కాబట్టి ముక్తకంఠంతో అందరం ఖండించవలసినటువంటి విషయం. ఈ విషయానికి సంబంధించి భారతదేశం తీసుకున్న చర్యలన్నీ కూడా చాలా సహేతుకమైనవి. అయితే కొన్ని ఒకటి రెండు విమానాలు వాళ్ళ దేశం మీద ఎగరనేవంటే కొంచెం ఛార్జీలు పెరుగుతాయి, ఎయిర్ ఇండియా లాంటి ఇండిగో లాంటి సంస్థలు తప్ప అదర్వైజ్ జాతీయ నష్టం జరుగుతున్నప్పుడు ఇటువంటి చాలా చిన్న చిన్న విషయాలు ప్రధానమంత్రి గారికి దేశం యావత్తు ఏక తాటిగా నిలబడటం అనేది చాలా మన దేశం యొక్క ఔన్నత్యానికి కూడా కారణం. దీంట్లో చాలా విశేషమైన విషయం ఏమిటంటే కాశ్మీర్లో ఉన్నటువంటి కాశ్మీర్ ప్రజానీకమే స్వచ్ఛందంగా ఈ సంఘటన వ్యతిరేకంగా వాళ్ళు బంద్ చేసి దాన్ని నిరసించారంటే ఎంత శాంతిని కోరుకుంటున్నారు కాశ్మీర్లో ఉన్న ప్రజలు అనేటువంటిది చాలా మనకి అవగతం అవుతూ ఉంటుంది.
అంటే చెడుపైన చాలామంది కూడాను పోరాటం చేస్తున్నారు. మీలాంటి వాళ్ళు చాలా రచయితలు కూడా ఏదైతే మేధావర్గం కూడా ఈ కొద్దిగా ఎవరో చనిపోయినా సరే మనకు ఒక రకమైన బాధ, ఉద్వేగం అనేది వస్తుంది. అంటే ఈ కాశ్మీర్ సమస్య ఎప్పటికీ పరిష్కారం అవకాశం ఉందంటారు?
కాశ్మీర్ సమస్య పరిష్కారం అనేటువంటిది పీఓకేని మనం ఆక్రమించేసేస్తే ఆల్రెడీ రాజ్నాథ్ సింగ్ గారు కానివ్వండి, అమిత్ షా గారు కానివ్వండి, గతంలోనే వాళ్ళు ఒకటే మాట చెప్పారు, కొన్ని వచ్చే ఎన్నికలు అంటూ జరిగితే భారత ఎన్నికలతో పాటు జరుగుతుంది దృఢ నిశ్చయాన్ని వహించారు. ఆ పీఓకేని కనుక మనం ఆక్రమించేసేస్తే ఇక అసలు గొడవ ఉండదు. కాశ్మీర్లో కూడా చాలామంది కాశ్మీర్లో ఉన్నటువంటి ప్రజలు ఈ రోజు శాంతిని కోరుకుంటున్నారు. టూరిస్టులు రావటం, వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగటం, వాళ్ళ ఆదాయాలు పెరగటం, సుఖవంతమైన జీవితాన్ని కోరుకుంటున్నారు వాళ్ళు యాదృచ్ఛికంగా. కానీ ఇటువంటి ఉగ్రవాదుల్ని కొంచెం కట్టడి చేయగలిగితే మనం చాలా సీరియస్గా అన్నీ కూడా వెల్లి విరుస్తుంది అనేటువంటిది కాశ్మీర్ సమస్య అంతర్జాతీయ పరిష్కారం అయిపోతూ ఉంది. ఒకసారి పీఓకేని కనుక మనం ఆక్రమించేసుకుంటే ఆ ప్రజల వాళ్ళు కూడా నిరసన తెలియకుండా యాక్సెప్ట్ చేసే పరిస్థితి కూడా మన ముందు వచ్చింది వాళ్ళ.
అంటే అన్ని పార్టీలు కూడా ఈసారి కలిసి వచ్చాయి, కాశ్మీర్ విషయాన్ని ముక్తకంఠంతో కూడా ఖండిస్తున్నాయి. అంటే ఇటువంటి వాతావరణం గతంలో కూడా జరుగుంటే ఈ సమస్య ఎప్పుడో పరిష్కారం అయ్యేదని చెప్పి కూడాను మేధావర్గం చెప్పే పరిస్థితి ఉంది.
అదేం కాదండి, మొట్టమొదటిగా అందరూ కూడా దాన్ని చేస్తూనే ఉన్నారు. అక్కడికి కాశ్మీర్కి రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయటం కానివ్వండి, రైలు ఏర్పాటు చేయటం కానివ్వండి, విమానాలు పెంచడం కానివ్వండి, అంటే జాతీయ జీవన స్రవంతిలో కాశ్మీర్ని కలపడం అనేటువంటి కార్యక్రమం బాగా జరుగుతుంది. ప్రభుత్వం చాలా ముక్తకంఠంతో దీన్ని ఖండించడం, దీని మీద చర్యలు కూడా అన్ని యుద్ధానికి సైనికులందరూ వెనక్కి వచ్చేయమంటే దీని మీద నేను వదిలిపెట్టను, సర్జికల్ స్ట్రైక్స్ లాగా అయినా సరే ఏదో ఒకటి చేసి చేస్తారనేటువంటిది ప్రగాఢ నమ్మకం. దేశమంతా కూడా చేసి తీరాలని కోరుకుంటున్నారు. ఇది దేశంలోని ప్రతి ఒక్కరూ కూడా దీని పట్ల ఒక విధమైన దృఢ నిశ్చయంతో ఉండటం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఓకే, నమస్కారం.
మొత్తమే కూడాను కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన సంఘటన పట్ల మాజీ ఎంపీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ తన తీవ్ర సంతాపం తెలుపుతున్నారు. ఎప్పటికైనా సరే పీఓకి సంబంధించిన సమస్యని దృఢ నిశ్చయంతో మోడీ ప్రభుత్వం ముందుకెళ్తున్న అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ సమస్య అనేది లేకుండా కూడా చేసే సత్తా ప్రధాని మోడీకి ఉందని కూడాను ఆయన చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ఆసిఫ్తో కలిసి మెగా 9 కోసం అలీం.